Welcome to R L thirty news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు, విశిష్ట హోమము, గరుడువారి విగ్రహ ప్రాణులు ప్రతిష్ట. జీవీఎంసీ అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ స్వామివారికి మహాభిషేకం, గరుడ స్వామివారి విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా గరుడవారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగింది. ధ్వజస్తంభం స్థాపించి పదహారు రోజుల సందర్భంగా గరుడ స్వామి వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ, అభిషేకాలు, విశిష్ట పూజలు ఆలయ ప్రధాన అర్చకులు పరిహారం మణికుమార్ ఆచార్యులు, కార్యక్రమం ప్రధాన అర్చకులు హరికృష్ణ ఆచార్యులు చేతుల మీదుగా అభిషేకములు, హోమములు జరిపించారు. అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు నిష్ఠతతో పూజ చేసి ఏడు ప్రదర్శనలు స్వామివారికి ఆలయం చుట్టూ తిరిగి ప్రదర్శనలు స్వామివారిని కోరిన కోరికలు తీర్చుతారని భక్తులకు ప్రగాఢ నమ్మకం. ఈ కార్యక్రమంలో శ్రీరామూర్తిరాజు, పార్వతీదేవి దంపతులు, మెత్తన అప్పల్రెడ్డి, పెంటకోట నాగేశ్వరరావు, పెంటకోట రాజు, ఆలయ సేవకులు, ఆలయ పోషకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
అటువంటి భక్తి మనం ఉంటే ఎందుకు రాడే మాధవుడు, తానెందుకు రాడే కేశవుడు, అందరూ కలిసి భజనలు చేసి
ఇస్తారు. ఇది అయిపోయిన అన్నప్రసాదం కూడా ఉంది అందరికీ కూడా. ఏమి టెన్షన్ పడ ప్రశాంతంగా కూర్చుంటే ఎన్నెన్నో జన్మలో మీరు చేసుకున్న పుణ్యం వల్ల.
ఎందుకు రాడే మాధవుడు, ప్రహ్లాదుడు శ్రీ హరి అని దేవి కృష్ణాయనగా పాడండి. వలువలు సెంగెను మాధవుడు. వలువులంటే చీరలు, వస్త్రాలు. చీరలు కేశవుడు.